హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ అయితే చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కుంభరాశి వారికి జూలై పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరిగేది ఇదే. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులండి. జూలై పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చింది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కానీ మీరు ఆ దైవాన్ని గుర్తించడం లేదు. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయండి. కుంభరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు వీరికి ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటారు. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. ఎంత కష్టపడినా కూడా డబ్బు నిలవదు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎన్నో కోల్పోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. ఈ కుంభరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. కానీ వీరు కొందరిని నమ్మడం వలన చాలా మోసపోతారు. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చెయ్యాలనిపిస్తే అదే చేసేయండి. మీ మనసులో ఉన్న మాటను నమ్మండి. అది ఎప్పుడూ మిమ్మల్ని మోసం చేయదు. మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ బలం ఏంటో మీకు తెలియదు. మీ వెంట ఒక దైవశక్తి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కుంభరాశి వారిగా చెందుతారు. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వీరికి వస్తుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటివరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు త్వరలోనే మంచి ప్రమోషన్స్ వస్తాయి. జీతాలు పెరుగుతాయి. కుంభరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఎంతో అదృష్టం వస్తుంది. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు పరమేశ్వరుడు. ఈ ఐదు రోజులు శివుడు అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దాని వలన మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. మీకున్న అప్పులన్నీ పోతాయి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం బాగుంటుంది. ఎప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. ఈ సోమవారం శివుడి గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి శివుడిని దర్శించుకోండి. లేకపోతే సోమవారం మీ ఇంట్లో శివుడికి పూజ చేయండి. దానివలన శివానుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం వస్తుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. కుంభరాశి వారు శివుని అంశతో పుట్టారు. వీరికి శివుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం చేశాడు. ఎప్పుడూ మిమ్మల్ని ఒక కన్నుతో చూస్తూ ఉంటాడు. కాబట్టి మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి శివుణ్ణి తలుచుకోండి, అన్నీ పోతాయి. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం మొత్తం మారిపోతుంది. మీరు ఎప్పుడూ చూడని డబ్బు చూస్తారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. సంతోషకరమైన జీవితం ఉంటుంది. కాబట్టి అంతవరకు కొంచెం ఓపిక పట్టండి. మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికే అనుకోండి. మీకు కొన్ని దూరమైతే కొన్ని దగ్గరవుతాయి. సాక్షాత్తు శివుడే మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఏం జరిగినా అస్సలు బాధపడకండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. కుంభరాశి వారు ఈ ఐదు రోజుల్లో కాకులకు కుక్కలకు అన్నం పెట్టండి.
కాకి సాక్షాత్తు శనిదేవుడి వాహనం కాబట్టి దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ కుంభరాశి వారికి శని అధిపతి కాబట్టి శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. శనిదేవుడి అనుగ్రహం ఉంటే తప్పకుండా ధనవంతులవుతారు. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. కుంభరాశి వారు ఈ ఐదు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు కొంచెం తగ్గించండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. ఈ ఐదు రోజులు డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఐదు రోజులు డబ్బు ఎవరికి అప్పుగా ఇవ్వకండి. ఎవరితోనూ గొడవలు పెట్టుకోకండి. ఎవరికి అప్పు ఇవ్వకండి. ఎవరి దగ్గర అప్పు తీసుకోకండి. ఈ ఐదు రోజులు అయిపోయిన తర్వాత డబ్బు అప్పుగా ఇచ్చిన తీసుకున్న ఎలాంటి సమస్యలు రావు. ఇక ఈ ఐదు రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ సంపాదన విషయాలు ఎవరితోనూ చెప్పకండి. దానివలన మీ పైన కుళ్ళు కుతంత్రాలు పెరుగుతాయి. మీరు గొప్పగా బ్రతికితే వారు అస్సలు వారవలేరు. మిమ్మల్ని కిందికి తొక్కేయాలని చూస్తారు. మీకు ఎన్నో అబద్ధాలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెడతారు. కొంతమందికి మీ పైన కుళ్ళు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ టి అనే అక్షరం ఈ పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీకు కొన్ని నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారాలు మొదలు పెట్టండి. దానివలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో పసుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివలన ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.